జనగామ జిల్లా దేవరుప్పల మండల కేంద్రంలోని ఎంఎన్ఆర్ గార్డెన్లో కొత్త ఆర్ఓఆర్ చట్టం, రైతుకు చట్టం, భూభారతి చట్టంపై రైతులకు ఏర్పాటు చేసిన రెవెన్యూ అవగాహన సదస్సులో పాల్గొన్నారు జిల్లా కలెక్టర్ షేక్ రిజ్వాన్ బాషా. అనంతరం మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి చట్టాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
ముప్పై తారీఖు వరకు ఇలా మన జనగాం జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని మండలాల్లో కూడా అవగాహన సదస్సులు కండక్ట్ చేస్తున్నాం. ఇలా రైతులందరికీ కూడా ఈ చట్టం గురించి అవగాహన సదస్సు పెడుతున్నాం. ముప్పై తారీఖు తర్వాత మన జిల్లాలో ఒక మండలం పైలట్ ప్రాజెక్ట్ చేస్తున్నాం. అంటే ఈ చట్టం ఎలా అమలు అవుతుందో ఒక వన్ మంత్ లో ఒక ఒక మండలానికి అమల్లోకి తీసుకొస్తున్నాం మే ఒకటో తారీఖు నుంచి. ఆ ఒకటో తారీఖు ఏం చేస్తామంటే ప్రతి గ్రామానికి తహసీల్దార్, సర్వేయర్, ఆ ఈ గ్రామానికి సంబంధించిన రికార్డులు అన్ని రెండులో ఉంది, వెనకే ఉంది. అందులో ఏం రాస్తుంది చూడండి, సెక్షన్ నాలుగు రూల్ నాలుగు షెడ్యూల్ ఏ. దాని ప్రకారం చూడండి, హక్కులలో రికార్డుల తప్పుల సవరణ. అంటే నా పేరు ఉండాల్సిన భూమి వేరే వాళ్ళ పేరుంటే ఈ రికార్డులో తప్పులు సవరించడానికి అవకాశం ఉంది ఒకటి. రెండవది, భూమి హక్కులు ఉండి అంటే ఇప్పుడు మౌకాలో ఉండాలి, అంటే ఇప్పుడు పొజిషన్ లో ఉండాలి, అంటే ఇప్పుడు ఆ పొలం ఏదైతే ఉందో మీ ఆధీనంలో ఉండాలి. సో భూమి హక్కులు మే నెలలో మొత్తం కూడా ఒక పైలట్ ప్రాజెక్ట్ పూర్తి చేసుకున్న తర్వాత జూన్ నెలలో మిగతా మండలాలు, జనగాంలో ఉన్న అన్ని మండలాలు కూడా భూభారతి చట్టం అమల్లోకి వస్తుంది. అప్పుడు వచ్చినప్పుడు జూన్ రెండవ తారీఖు నుంచి ప్రతి మండలానికి కూడా మళ్ళీ గ్రామం గ్రామానికి రెవెన్యూ అధికారులే వస్తారు. ఒక రెండాకు చెప్పినట్టు రెండు గ్రామాలకి రోజుకు రెండు గ్రామాలు చొప్పున ఒక గ్రామానికి పిలుస్తాము, అక్కడ ఎంక్వైరీ చేస్తాము, చుట్టుపక్కల రైతులు పంచనామా రిపోర్ట్ కూడా తీసుకుంటాము, దాని ప్రకారం ఎంక్వైరీ చేసి ఇస్తాము,
బాజాబ్తా మాకు రిజిస్ట్రేషన్ అయింది. ఆ అమ్మిన వ్యక్తి ఉన్నాడు.
సవరించడం జరుగుతుంది. అలా ఎంఆర్ఓ ఇచ్చిన రికార్డు మీరు సవరించడానికి ఇద్దరు పిలిచి విచారణ చేసి ఆర్డర్ ఇస్తారు. ఆర్డర్ ఇచ్చినా కూడా మీకు సంతృప్తిగా లేదు అనుకుంటే ఆ ఆర్డర్ ఇచ్చిన ముప్పై రోజులలో ఆర్డీఓకి అప్పీల్ చేసుకోవచ్చు. మళ్ళీ ఆర్డీఓ విచారణ చేసి
వాళ్ళను
ఆయన సర్వే నెంబర్ వేరు కదా, మీ సర్వే నెంబర్ వేరా?
ఆ, లేదు, అది తొమ్మిది తొమ్మిది వందల తొంభై మూడు సార్. అది తొమ్మిది వందల తొంభై మూడు అసెంట్ భూమి. అది దాన్ని గవర్నమెంట్ పట్టా భూమి చేసింది. పట్టా పట్టదారి భూమి చేసింది. ఏ రామగౌడ నలభై నాలుగు నెంబర్లో పట్టా చేసింది అది ఆమెకు.
నేను అంటే మళ్ళీ నీకు నేను అడుగుతున్నాను.